Hello friends, welcome back to our channel. కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి హతమార్చిన భార్య ఆపై గుండెపోటుతో చనిపోయాడని అందరినీ నమ్మించింది. ఆమె మాటలు నమ్మిన బంధువులు కుటుంబ ఆచారాలకు విరుద్ధంగా దహన సంస్కారాలు పూర్తి చేశారు. అప్పుడు కూడా ఎవరూ ఆమెను అనుమానించలేదు. హత్య జరిగిన మూడు నెలల తర్వాత నిందితుల్లో ఒకరు పశ్చాత్తాపంతో పోలీసులకు లొంగిపోవడంతో ఈ ఘటన వెలుగు చూసింది. మేడ్చల్కు చెందిన విజయ్ కుమార్కు మేడ్చల్తో పాటు ఎల్లారెడ్డిగూడలో సొంత ఇళ్లు ఉన్నాయి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేవు. మేడ్చల్లో ఉంటున్న నివాసానికి మరమ్మతులు జరుగుతుండటంతో కొద్ది రోజులుగా ఎల్లారెడ్డిగూడలో నివాసం ఉంటున్నాడు. విజయ్ కుమార్ భార్య శ్రీలక్ష్మితో పాటు వారి ఇద్దరి పిల్లలతో కలిసి ఎల్లారెడ్డిగూడలో నివాసం ఉంటున్నారు. శ్రీలక్ష్మికి పెళ్లికి ముందే రాజేష్ అనే వ్యక్తిని ప్రేమించింది. పెళ్లి తర్వాత కూడా సంబంధం కొనసాగించింది. ఈ క్రమంలో అతనితో కలిసి జీవించడానికి భర్తను అడ్డు తొలగించుకోవాలని భావించింది. పథకాన్ని పక్కాగా అమలు చేసింది. హత్య జరిగిన మూడు నెలల తర్వాత నిందితుల్లో ఒకరు ఎప్పటికైనా విషయం బయటపడుతుందని భావించి మధురనగర్ పోలీసులకు లొంగిపోయారు. హత్య సంగతి బయట పెట్టేశారు. దీంతో మూడున్నర నెలల క్రితం జరిగిన దారుణం వెలుగులోకి వచ్చింది. ఎల్లారెడ్డిగూడ జయప్రకాష్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో విజయ్ కుమార్, శ్రీలక్ష్మి దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. శ్రీలక్ష్మికి రాజేష్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంది. పెళ్లికి ముందు ఇద్దరు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత కూడా ఆ సంబంధాన్ని కొనసాగించారు. భర్తకు తెలిస్తే ఇబ్బందులు కలుగుతుందని భావించిన శ్రీలక్ష్మి భర్తను అడ్డు తొలగించాలని భావించింది. ప్రియుడితో చెప్పడంతో అతను కూడా సరే అన్నాడు. రాజేష్ సనత్ నగర్కు చెందిన పటోళ్ల రాజేశ్వర్ రెడ్డి సాయం కోరాడు. రౌడీ షీటర్ రాజేశ్వర్ రెడ్డిపై ఇప్పటికే ఎనిమిది కేసులున్నాయి. ఇతని ద్వారా మహమ్మద్ మైతాబ్ అలియాజ్ బబ్బన్ వారితో కలిశాడు. గత ఫిబ్రవరి నెల విజయ్ కుమార్ తన పిల్లల్ని స్కూల్లో దింపడానికి వెళ్లిన సమయంలో అప్పటికే ఇంటి దగ్గర మాటు వేసిన రాజేష్, పటోళ్ల రాజేశ్వర్ రెడ్డి, మైతాబ్లను శ్రీలక్ష్మి ఇంట్లోకి రప్పించింది. వారిని బాత్రూంలో ఉంచింది. పిల్లల్ని బడిలో దింపిన విజయ్ ఇంటికి రాగానే శ్రీలక్ష్మి లోపల నుంచి తలుపులకు గడియపెట్టింది. బాత్రూంలో నక్కి ఉన్న రాజేష్, రాజేశ్వర్ రెడ్డి, మైతాబ్లు బయటకు వచ్చి డంబెళ్లు, ఇనుప రాడ్లతో విజయ్ కుమార్పై దాడి చేశారు. దాడి జరుగుతుండగా తనను చంపొద్దని వేడుకున్నాడు. కొట్టి వదిలేయాలని వారిని బతిమాలాడు. అతను వేడుకుంటున్న కర్కశంగా మట్టుబెట్టారు. విజయ్ చనిపోయిన తర్వాత బాత్రూంలో శవాన్ని పడేసి వెళ్లిపోయారు. ఇంట్లో రక్తపు మరకలను తుడిచేసి శవంపై దుస్తులను మార్చేసిన శ్రీలక్ష్మి భర్త గుండెపోటుతో బాత్రూంలో మరణించాడని అందరికీ చెప్పింది.
అదే రోజు కుటుంబ సభ్యులు బంధువులకు చెప్పి అంత్యక్రియలు జరిపించారు. విజయ్ కుటుంబ సంప్రదాయం ప్రకారం ఖననం చేయాల్సి ఉన్న ఆధారాలు దొరకకుండా ఉండటానికి శవాన్ని దహనం చేయించారు. హత్య తర్వాత నిందితుడు రాజేశ్వర్ రెడ్డి వికారాబాద్ పారిపోయాడు. మూడున్నర నెలలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. విజయ్ను కొడుతున్నప్పుడు చంపొద్దని వేడుకోవడం గుర్తొచ్చి అపరాధ భావనతో కుంగిపోయాడు. గురువారం మధురనగర్ పోలీస్ స్టేషన్కు వచ్చి హత్య గురించి చెప్పాడు. హత్య తర్వాత మానసిక ప్రశాంతత లేదని పశ్చాత్తాపంతో లొంగిపోయినట్లు చెప్పుకొచ్చాడు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు హత్యకు పాల్పడిన నలుగురిపై కేసు నమోదు చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.